కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మల పెంట రోడ్ వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో జరిగిన ఉగాది పంచాంగ శ్రవణ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ పై ఓ పార్టీ కార్యకర్త తన అభిమానాన్ని చాటుకున్నారు పార్టీ కార్యకర్త అక్కు శ్రీనివాస్ బంగారు కూతతో అగ్గిపేటలో పెట్టి పట్టు వస్త్రం ప్రత్యేకంగా తయారు చేయించి మంత్రి పొన్నం ప్రభాకర్ కు కప్పి ఉగాది శుభాకాంక్షలు తెలిపారు పార్టీ కార్యకర్త చూపిన అభిమానానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ఆనందం వ్యక్తం చేశారు హక్కు శ్రీనివాస్ గారు అగ్గి పెట్టెలే పట్టు వస్త్రం బంగారుతో చేయించినటువంటి వస్త్రాన్ని అన్నగారికి ఎమ్మెల్యే ప్రభాకర్ అన్నగారికి మంత్రి గారికి ప్రేమపూర్వకంగా అవగాహన బంగారంతో చేయించినటువంటి వస్త్రం శ్రీనివాస్ గారు అగ్గి పెట్టెలే బట్టేటువంటి పట్టు వస్త్రం బంగారుతో జయించినటువంటి వస్త్రాన్ని అన్నగారికి ఎమ్మెల్యే ప్రభాకర్ గారికి మంత్రి గారికి ప్రేమపూర్వకంగా పూర్వకంగా అవాదులుస్తున్నారు కాబట్టి అందరూ కూడా సమర్థాలు దీపావళిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమలపెంట రోడ్ కా